ఇద్దరు మిత్రులు శత్రువులు కావడానికి కేవలం రెండు అవకాశాలు మాత్రమే ఉన్నాయి. అవి ఏంటంటే, ఒకటి మిస్అండర్స్టాండింగ్, రెండు ఇంకొకరిలో దురాశ పెరగటం. ఇక్కడ మనం త్రిబుల్ ఆర్ మూవీని కంపేర్ చేసుకుంటే, అంటే నేను మూవీని ఈ మూవీతో కంపేర్ చేయట్లేదు, జస్ట్ మిస్అండర్స్టాండింగ్ అంటే ఎలా ఉంటుందనే ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ రామ్ చరణ్ని అపార్థం చేసుకుంటాడు. ఎందుకంటే రామ్ చరణ్ బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉండి మన తెలుగు వాళ్ళని ఇలా ఇండియన్స్ని బాధ పెడుతున్నాడు, వాళ్ళకి సపోర్ట్గా ఉండడం తప్పు అని ఎన్టీఆర్ అనే ఉద్దేశం, ఎన్టీఆర్ ఉద్దేశంలో ఆ విధంగా మిస్అండర్స్టాండింగ్. కానీ ఇద్దరు చేసేది బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టడానికి మాత్రమే. అదేవిధంగా రామ్ చరణ్ కూడా ఇలా అనుకుంటాడు, ఎన్టీఆర్ నా ప్లాన్ని చెడగొడుతున్నాడు, నేను బ్రిటిష్ వాళ్ళ దగ్గర పవర్ తెచ్చుకొని నా గన్స్ కంట్రోల్ అన్నీ నా దగ్గరికి వస్తే అప్పుడు నేను ఈ బ్రిటిష్ వాళ్ళ పట్టుపడతా అని రామ్ చరణ్ అనుకుంటాడు. సో ఇక్కడ ఎన్టీఆర్ని రామ్ చరణ్ తప్పుగా అనుకుంటాడు. అదేవిధంగా ఎన్టీఆర్ రామ్ చరణ్ని తప్పుగా అనుకుంటాడు. సో ఈ విధంగా ఇద్దరు మిత్రులుగా ఉన్న వాళ్ళు శత్రువులుగా మారుతారు, తర్వాత చివరికి మిత్రులు అవుతారు. ఇంకొకటి ఏంటంటే ఇంకొక ఫ్రెండ్లో దురాశ పెరగడం. ఇప్పుడు మనం సలార్లో చూస్తున్నట్లయితే ట్రైలర్ వన్లో లాస్ట్లో మన పృథ్వీరాజ్ ఒక మాట చెప్తాడు, నాకు చిన్న చిన్న గ్రామాలు వద్దు, నాకు రాజ్యం మొత్తం కావాలని చెప్తాడు. ఇలా మన సలార్ ఫ్రెండ్కి దురాశ పెరుగుతుంది. దురాశ పెరిగినప్పుడు మన సలార్ అడ్డుకొస్తాడు, ఎందుకంటే ప్రజలకి ఇబ్బంది అవుతుందని. అప్పుడు మన పృథ్వీరాజ్ ఎవరైతే ఉన్నారో అతను శత్రువులతో చేయగలుగుతాడు. అప్పుడేమవుతుంది, ఇద్దరు ఫ్రెండ్స్ ఎనిమీస్ అయిపోతారు. మేబీ ఇది మన సలార్లో జరగబోవచ్చు అనేది నా ఒపీనియన్. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన శృతి హాసన్ ఒక టీచర్, తర్వాత మన సలార్ అమ్మ కూడా టీచర్. శృతి హాసన్ ఒక ప్రెస్ అంటే ఒక విలేకరి. కాన్సార్లోకి ఎంటర్ కావడానికి ఏదో ఒక రూపంలోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, డైరెక్ట్గా వెళ్ళడానికి ఉండదు. కాబట్టి ఒక టీచర్ మారువేషంలో వెళ్ళి అక్కడ ఉన్న సీక్రెట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటుంది. ఆ టైంలో కాన్సార్లో ఉన్న వ్యక్తులు ఆమెని కనుక్కొని పట్టుకుంటారు. అప్పుడు మన సలార్ రంగంలోకి దిగి ఒక్కొక్కరికి చిక్కులు చూపిస్తాడు. ఇది ఎలా చెప్తున్నాను అంటే మన శృతి హాసన్ వేసుకున్న సున్ని ప్రభాస్ ఒక ఫైట్లో చేతికి చుట్టుకుంటాడు. అప్పుడు మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మన సలార్ ఒక ఆర్మీ కమాండర్ అయ్యుండొచ్చు. ఈ కాన్సార్లోకి ఎంటర్ అయ్యి ఒక్కొక్కరికి పని పట్టాలనుకుంటాడు. సో కాన్సార్లోకి ఎంటర్ కావాలంటే అంత ఈజీ అయితే కాదు. అందుకని మన సలార్ ఒక మెకానిక్ వేషంలో కాన్సార్లోకి ఎంటర్ అవుతాడు. మనం ట్రైలర్లో ఈజీగా కనుక్కోవచ్చు. ఒక్కొక్క చోట గన్నులని ఈజీగా హ్యాండిల్ చేస్తాడు. అంత హ్యాండిల్ చేయాలంటే అది కేవలం కమాండర్తో మాత్రమే వీలవుతుంది. ఇంకొక సీన్స్లలో మనకి మెకానిక్ లాగా చూపిస్తారు. అంటే మెకానిక్గా వస్తున్నాడంటే కే మెకానిక్లా లోపలికి ఎంటర్ అవ్వాలి, ఎంటర్ అయిన తర్వాత అక్కడ విషయాలు తెలుసుకొని అటాక్ చేయాలని మన ప్రభాస్ అన్న ప్లాన్. తర్వాత క్లైమాక్స్ వచ్చేసరికి మన ప్రశాంత్ నీల్ మామ చాలా గట్టిగానే ప్లాన్ చేసి ఉంటాడు అనుకోవచ్చు. ఎందుకంటే కేజీఎఫ్ టూలోనే క్లైమాక్స్ చాలా విపరీతంగా అసలు ఎవరు ఊహలకు అందించలేనంత అంత ట్విస్ట్తో క్లైమాక్స్ని అయితే ఎండ్ చేయడం జరిగింది. కాబట్టి క్రేజ్ ఉన్న సలార్ని ఏమాత్రం వదిలిపెట్టడని ఫుల్ నమ్మకం అయితే నాకుంది. మంచి ట్విస్ట్తోనే ఈ మూవీని ఎండ్ చేస్తాడు. అండ్ ప్రతి ఒక్కరు కూడా సలార్ టూకి వెయిట్ చేసే సలార్ టూకి ఇప్పుడు ఉన్నంత క్రేజ్ కన్నా డబుల్ త్రిబుల్.